Most talented young hero Naveen Polishetty గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. అయితే ఈ హీరోకి ఇటీవలే అమెరికాలో యాక్సిడెంట్ జరిగింది. దీంతో అభిమానులు సైతం కలవరపాటుకు గురయ్యారు. బైక్ ప్రమాదానికి గురైన ఆయన హాస్పిటల్లో చికిత్స తీసుకుని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమా తర్వాత మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్న నేపథ్యంలో ఈ యువ హీరోకి ప్రమాదం జరగడం అభిమానులకు ఆందోళన గురిచేసింది. అయితే తాజాగా తన సోషల్ మీడియాలో తన ఆరోగ్యం గురించి అప్డేట్ ఇస్తూ, నేను మీతో ఒక పర్సనల్ విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దురదృష్టవశాత్తు నా చేతికి తీవ్ర గాయాలు అయ్యాయి. కాలికి కూడా గాయమైంది. గాయాల కారణంగా చాలా బాధపడుతున్నాను. ప్రస్తుతం నాకు ఇది కఠిన పరీక్షగా మారింది. ముఖ్యంగా కెరీర్ పరంగా గ్యాప్ రావడం టెన్షన్గా ఉంది. గాయపడిన కారణంగా సినిమాలకు మీ ముందుకు తీసుకురావడంలో ఆలస్యం అవుతుంది అని తన పోస్ట్లో నవీన్ పోలిశెట్టి పేర్కొన్నారు. స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నానని, తన తదుపరి చిత్రానికి సంబంధించిన స్క్రిప్ట్ అద్భుతంగా సిద్ధమైంది. అది మీకు బాగా నచ్చుతుంది. పూర్తిగా కోలుకున్న తర్వాత షూట్లోకి అడుగు పెడతా. మీ ప్రేమాభిమానాలు నాలో స్ఫూర్తి నింపాయి. అతి త్వరలో మళ్ళీ స్క్రీన్ మీద కనిపించి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తా అని ఆయన రాసుకొచ్చారు. ప్రస్తుతం నవీన్ పోలిశెట్టి విడుదల చేసిన ఈ నోటు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జాతి రత్నాలు సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకున్న నవీన్ పోలిశెట్టి ప్రస్తుతం ఈ సంఘటన కారణంగా తన సినిమాలకు చిన్న బ్రేక్ ఇచ్చాడు. అయితే మార్చిలో ఈ సంఘటన జరగ్గా ఇప్పటి వరకు ఈ విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే తాజాగా గతంలో ఇతడికి బైక్ యాక్సిడెంట్ అయినట్లు ఆయన బృందం ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు నవీన్ సైలెంట్గానే ఉన్నాడు. కానీ దాదాపు మూడు నెలల తర్వాత మీడియా ముందుకు రావడం జరిగింది. ఈ మేరకు ఇప్పుడు ట్విట్టర్లో ఈ పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ చూసిన తన అభిమానులు తను త్వరగా కోలుకోవాలని కామెంట్స్ పెడుతున్నారు. వీడియో నచ్చినట్టయితే do like, share, subscribe. Thanks for watching.